Telangana panchayati secretary federation ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శుల ఆత్మీయ సమ్మేళనం పెద్ద అంబర్పేటలోని వీఆర్సీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర మంత్రి సీతక్క,
రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్.
స్థానిక శాసనసభ సభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, గౌరవ అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు గ్రామీణాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారి సేవలకు ప్రభుత్వం పూర్తి గుర్తింపు ఇస్తుందని పేర్కొన్నారు. తగిన ప్రోత్సాహకాలు, భద్రతా వేతనాల పెంపు అంశాలపై ప్రభుత్వం చర్చించి చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఈ సమ్మేళనంలో పలువురు పంచాయతీ కార్యదర్శులు, సంఘ ప్రతినిధులు పాల్గొని తమ సమస్యలు, సూచనలు పంచుకున్నారు.
ఆధ్వర్యంలో మా స్టేట్లో ఉన్నటువంటి కార్యదర్శులందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరి నాతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మరి మిగతా సోదరులందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వాళ్ళ సమస్యలన్నీ కూడా ఈరోజు అంటే ఇంత కూల్గా వినే అవకాశం ఎప్పుడు రాలే, ఎప్పుడు రద్దీలో ఉండడం, మందిలో ఉండడంతో మేము చూడలేదు. గత ప్రభుత్వంలో అసంబద్ధమైనటువంటి కొన్ని జీవోలు నిర్ణయాలు చేయడంతో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. అదేవిధంగా అవన్నింటిని కూడా తొందరలోనే 20, 25 తారీఖు లోపు రివ్యూ చేసి మా అధికారులతో వీళ్ళకు పంచాయతీ సెక్రటరీస్ అందరికి కూడా మరి కార్యదర్శులందరికీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో తక్షణమే పరిష్కారం అయ్యేటి అన్నీ కూడా మేము నిర్ణయం తీసుకొని వాళ్ళకు కొంచెం రిలీఫ్ అయ్యేటట్టు చేస్తాం. అదేవిధంగా ఇప్పటికీ వాళ్ళు కోరినరు, గతంలో లీవ్ ఉండేది కాదు, ఈరోజు కనీసం సండే అనేది చూస్తున్నారు, కొంచెం ఫస్ట్ తారీఖు వరకు జీతాలు వస్తున్నాయి, ఇట్లాంటి కొంత రిలీఫ్ ఉంది. బట్ ఇంకా కొన్ని పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్పినటువంటి ఓపీఎస్ కానీ, తర్వాత రెగ్యులరైజ్ సంబంధించి కానీ, మరి కుటుంబాలకు సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా కానీ, ఇవన్నీ కూడా మేము తొందరలోనే మా డిపార్ట్మెంట్ అధికారులతో కూర్చొని ముఖాముఖి డిస్కస్ చేసి చర్చించుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తాం.
నమస్కారం. ఈరోజు తెలంగాణ పంచాయతీ సెక్రటరీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీకాంత్ గౌడ్ గారి నాయకత్వాన రాష్ట్ర స్థాయి పంచాయతీ కార్యదర్శుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వంలోని పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ మరియు ప్రభుత్వ పెద్దలు రాజగోపాల్ రెడ్డి సార్ మరియు ఎమ్మెల్సీ కోదండరాం సార్ విశిష్ట అతిథులుగా వారిని పిలిపించి మా యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇందులో సమస్యల్లో భాగంగా జూనియర్ పంచాయతీ కార్యదర్శులుగా నియామకమైన తేదీ నుంచి 4 సంవత్సరాల సర్వీస్ కాలాన్ని పరిగణలోకి తీసుకొని మాకు వెంటనే జీవో విడుదల చేయాలని వారికి తెలియజేయడం జరిగింది. అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులను రెగ్యులేట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న స్పోర్ట్స్ కోటాలోని 98 మంది తొలగించిన జూనియర్ పంచాయతీ కార్యదర్శులను విధుల్లోకి తీసుకొని వారిని కూడా క్రమబద్ధీకరించాలని ఈ సమ్మేళనం ద్వారా మేము తెలియజేయడం జరిగింది. వీటన్నిటికీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళగా ప్రభుత్వ పెద్దలందరూ సానుకూలంగా స్పందించడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం చెప్పిన ప్రతి పనిని మేము చేస్తామని, మా యొక్క సమస్యలు కూడా మీరు భరోసా ఇచ్చిన విధంగానే తీరుస్తానని మీపై పూర్తి నమ్మకం ఉందని, ప్రజాప్రభుత్వం మీద నమ్మకంతో మేము ఎంతో ఆనందంగా ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకున్నామని తెలియజేస్తున్నాం.
కార్యదర్శి ఫెడరేషన్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. దీనికి ప్రభుత్వ పెద్దలు మా మంత్రివర్యులు సీతక్క గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే MLC Kodandaram sir, Rajagopal Reddy sir, PCC chief Mahesh Kumar Goud గారు హాజరై మా సమస్యలన్నింటినీ కూలంకుషంగా విని వీటన్నిటిని సత్వరమే పరిష్కారం చేస్తామని మా సభా వేదిక మీదుగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం పంచాయతీ కార్యదర్శులందరి తరఫున పంచాయతీ కార్యదర్శి ఫెడరేషన్ అందరికి, ఆ ప్రభుత్వ పెద్దలకు, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. Thank you so much.
ఈరోజు రాష్ట్ర స్థాయి పంచాయతీ కార్యదర్శుల ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రి సీతక్క మరియు ఇతర పెద్దలు పాల్గొనడం జరిగింది. గత 6 సంవత్సరాలుగా పంచాయతీ కార్య సమస్యలు పేరుకుపోయి ఉన్నది. మరి ఈ సమస్యల గురించి పూర్తిగా పిన్ పాయింటెడ్గా పెద్దలు తెలియడం జరిగింది. దీనికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు త్వరలోనే మా సంఘం నుండి ప్రతినిధులను పిలిపించి గౌరవ డైరెక్టర్ మేడం, అలాగే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని తర్వాత ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి సాధ్య అసాధ్యాలను చూసి అసలు డిమాండ్స్ ఏమున్నాయి, వాటి యొక్క విధానం ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు దాన్ని ఏ విధంగా చేయగలుగుతామనే ఉద్దేశం మీద వాళ్ళు చేస్తామని చెప్పడం జరిగింది. టోటల్గా ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంకు వచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.